ఎడారి దేశమైన dubai ఇప్పుడు వరదలతో మునిగిపోయింది. కుండపోత వానలతో dubai అతలాకుతలమైపోయింది. ఎయిర్పోర్టులు, మెట్రో స్టేషన్లు నీట మునిగిపోయాయి. దీంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. కేవలం గంటన్నర సమయంలోనే ఏడాదిన్నరలో కురవాల్సిన వాన కురిసింది. ఇరవై నాలుగు గంటల్లో ఏకంగా ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసి రికార్డు నమోదు చేసింది. అసలు ఈ ఎడారి దేశంలో ఇంతలా వర్షాలు కురవడం ఏంటి? అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. అరేబియా ద్వీపకల్పం గుండా మరియు గల్ఫ్ ఆఫ్ ఒమన్ మీదుగా దూసుకొస్తున్న పెద్ద తుఫానుల కారణంగా ఈ వర్షాలు కురుస్తున్నాయంటున్నారు నిపుణులు. దీంతో పొరుగున ఉన్న ఒమన్ మరియు దక్షిణ తూర్పు ఇరాన్ దేశాల్లో కూడా అసాధారణ వాతావరణం నెలకొంది. మరికొందరు వాతావరణ నిపుణులు ఈ విపరీతమైన వర్షాలు వాతావరణ మార్పుల వల్లే కురుస్తున్నాయని చెబుతున్నారు. క్లౌడ్ సీడింగ్ వల్లే ఇలా అసాధారణ వర్షాలు కురుస్తున్నాయని తెలిపారు. ఇంతకీ క్లౌడ్ సీడింగ్ లేదా ఆర్టిఫిషియల్ రెయిన్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఆర్టిఫిషియల్ రెయిన్నే క్లౌడ్ సీడింగ్ అని కూడా పిలుస్తారు. వాతావరణంలో మార్పు కలిగించి వర్షం కురిసేలా చేసే ఓ సాంకేతిక ప్రక్రియ. ఈ ప్రక్రియలో సిల్వర్ అయోడైడ్ లేదా పొటాషియం అయోడైడ్ వంటి పదార్థాలను విమానం లేదా హెలికాప్టర్ల సహాయంతో మేఘాలలోకి ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ కణాలు నీటి ఆవిరి యొక్క ఘనీభవనం మరియు వర్షపు చినుకులు లేదా మంచు స్ఫటికాలు ఏర్పడడానికి సహాయపడతాయి. మేఘాలు ఏర్పడడానికి మరియు తదుపరి వర్షపాతానికి దారితీస్తాయి. క్లౌడ్ సీడింగ్ యొక్క సక్సెస్ అనేది నిర్దిష్ట వాతావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. తేమతో కూడిన మేఘాలు మరియు తగిన గాలి యొక్క తీరుపై ఆధారపడి ఉంటుంది. క్లౌడ్ సీడింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే అనుకున్న ప్రాంతంలో వర్షం కురిసేలా చేయడం లేదా కరువు పరిస్థితులను తగ్గించడం. వ్యవసాయ, పర్యావరణ మరియు నీటి వనరుల నిర్వహణ కోసం వాతావరణ పనితీరును ప్రభావితం చేయడానికి ఈ రకమైన పద్ధతిని ఉపయోగిస్తారు. మేఘాలు చిన్న నీటి బిందువులు లేదా మంచు స్ఫటికాలతో నిండి ఉంటాయి. గాలిలోని దుమ్ము లేదా ఉప్పు వంటి కణాల చుట్టూ నీటి ఆవిరి ఏర్పడి ఘనీభవించినప్పుడు ఇవి ఏర్పడతాయి. క్లౌడ్ సీడింగ్ ప్రక్రియ ద్వారా సిల్వర్ అయోడైడ్ వంటి కొన్ని రసాయనాలు వాతావరణంలోకి ప్రవేశపెడతారు. ఇది ఈ మేఘాలు త్వరగా గడ్డగట్టడానికి ప్రేరేపిస్తుంది. తద్వారా వర్షం కురుస్తుంది. క్లౌడ్ సీడింగ్ ఆపరేషన్ కోసం చిన్నవైన మరియు నెమ్మదిగా కదిలే విమానాలను ఉపయోగిస్తారు. వీటి సహాయంతో రసాయనాలను మేఘాలపైకి వెదజల్లుతారు. ఈ క్లౌడ్ సీడింగ్ వల్ల వర్షాలు కురవడమే కాదు, మరికొన్ని ప్రమాదాలు కూడా చోటు చేసుకోవచ్చు అంటున్నారు నిపుణులు. ఏ ప్రాంతంలో వర్షం కురవాలని క్లౌడ్ సీడింగ్ చేస్తామో అది అక్కడ కాకుండా వేరే ప్రాంతంలో కురిసే అవకాశం ఉంటుంది. అలా జరిగితే అధిక వర్షపాతంతో పాటు కొంత నష్టం కలగవచ్చు. ఒమన్, దాని పొరుగు దేశమైన దుబాయ్లో భారీ వర్షాల కారణంగా పద్దెనిమిది మంది చనిపోయారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.